Super hit Sankranti winner king. జై Nagarjuna, Nagarjuna king is back.
నీకు దండం పెడతాను, అసలు బాగాలేదు.
జండు బామ్, జండు బామ్ తెచ్చుకోవడమే.
సంక్రాంతికి ఈసారి పండక్కి naa saami ranga అని చెప్పేసి మన నాగార్జున గారు వచ్చారు. మూవీ మటుకి కిర్రా కుంది భయ్య. అసలు వింటేజ్ నాగార్జున గారిని చూస్తారు. మూవీ మటుకి చాలా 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 బాగుంది. ఫ్యామిలీస్ మటుకి చాలా కనెక్ట్ అవుతారు ఈ మూవీకి. అలాగే అల్లరి నరేష్ కానీ రాజ్ తరుణ్ కానీ చాలా చాలా అంటే చాలా చాలా బాగా చేశారు. ఎమోషనల్ సీన్స్ కానీ చాలా బాగా పండించారు. అసలు కొన్ని కొన్ని మూవీస్లో అయితే కన్ఫామ్గా ఏడ్ చేస్తారు ఈసారి పండక్కి naa saami ranga.
పాజిటివ్ చెప్పాలా అయితే 20 సంవత్సరాల క్రితం రావాల్సిన సినిమా ఇప్పుడు తీశాడు నాగార్జున. ఇంకా బాగా ఎక్స్పెక్ట్ చేశాం కానీ ఆ స్థాయిలో అయితే సినిమా లేదు. ఎక్స్పెక్ట్ చేసిన స్థాయిలో సినిమా లేదు. ఒక 20 సంవత్సరాల క్రితం స్టోరీ తెచ్చి ఇప్పుడు తీశాడు. అల్లరి నరేష్ యాక్టింగ్ మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుందండి మూవీ, చాలా బాగుంది. ఓకేనా?
బాగుంది,
ఏం నచ్చింది సినిమా?
మొత్తం బాగానే ఉంది.
సూపర్ అన్న, సూపర్ అన్న.
బాగుంది, బాగుంది.
సినిమా చాలా బాగుందన్న.
సినిమా బాగుందన్న, బాగుంది, సూపర్.